జిహాద్ మీ అమ్మ కడుపులో మాడా.
Chhava movie review, directed by Laxman Utekar. ఈ మూవీ స్క్రీన్ ప్లే 5 మెంబర్స్ రాశారు. ఈ movie adapted from the novel called Shivaji Swatantra. Movie చూసినప్పుడు నా పక్కన ఒక అబ్బాయి కూర్చున్నాడు, మొత్తం పిచ్చి పిచ్చి చేసిండు వాడైతే.
వీడికెళ్ళి ఉరుకు ఉరుకు. అరే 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 అరే, బీపీ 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 తెప్పించకు నాకు.
సంభాజీ డెత్కి reason 2 members in the film. వాళ్ళు ఎవరో ఏంటో అనేది మీకు మూవీ చూస్తేనే తెలుసు.
అంతా కంత్రిగాళ్ళతోనే అవుతుంది. పొమ్మంటే పోతారనుకుంటే ఏం దెబ్బ కొట్టిరు బావా.
స్టోరీ వచ్చేసి ఏం లేదు guys, which is Chhatrapati Shivaji death అయిపోయిన తర్వాత తన కొడుకు సంభాజీ మొత్తం ఔరంగజేబ్ ఎగనెస్ట్గా ఫైట్ చేస్తాడు. అండ్ ఔరంగజేబ్ కూడా ఫైట్ చేస్తాడు ఎగనెస్ట్ సంభాజీ. ఆ ఫైట్ బ్యాటిల్లో ఎవరు గెలుస్తారు అనేది స్టోరీ. అండ్ ఇంకోటి ఏంటంటే నేను 6 పాయింట్స్లో నాకు మూవీ చాలా బాగా అనిపించింది. ఫస్ట్ పాయింట్ వచ్చేసి లయన్ ఫైట్ అన్నమాట. సెకండ్ పాయింట్ వచ్చేసి శివ పూజ నాకు బాగా అనిపించింది. మ్యూజిక్ కూడా బీజిఎం అక్కడ ఆ పోర్షనే బాగుంది. పాయింట్ ఏంటంటే Sambhaji and Aurangzeb conversation. And Sambhaji అప్పుడు చిన్న చిన్న పిల్లడు ఉండే, ఆ కన్వర్జేషన్ బాగా అనిపించింది. ఈ మూవీ చూడడానికి మెయిన్ రీజన్ వచ్చేసి లాస్ట్ క్లైమాక్స్ పోర్షన్ అనమాట. The soul of the movie వచ్చేసి అదే అనుకోవచ్చు. ఇక సినిమాటోగ్రఫీ నాకు 2 పోర్షన్లో బాగా అనిపించింది. ఒకటి శివ పూజలో ఒక ఫ్రేమ్ అసలు మ్యాడ్ ఉంటుంది, బాగుంటుంది. అండ్ క్లైమాక్స్ పోర్షన్ అంతా బాగుంది, మంచిగా ఉంది అది. అండ్ గైస్, ఈ మూవీలో నాకు నచ్చని పాయింట్స్ 3-4 పాయింట్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి బీజిఎం. బీజిఎం అయితే అసలు ఏం బాగలేదు గైస్. ఔరంగజేబు వచ్చినప్పుడు ఒక బీజిఎం ఉంటుంది, అదైతే వర్స్ట్ ఉంది, అసలు ఏం నచ్చలేదు నాకు అయితే. And Telugu dubbing and dialogues, songs అది కూడా నాకేం కనెక్ట్ కాలే. బెటర్ ఈ మూవీ మన హిందీలో చూస్తేనే బెటర్. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఫస్ట్ హాఫ్ స్లో ఉంటుంది గైస్, ఫస్ట్ హాఫ్ స్లో ఉంటుంది. Basically it is a adaptive novel కాబట్టి. అండ్ గైస్ ఇంకో పాయింట్ ఏంటంటే నాకు అస్సలు చిరాకు అనిపించిన పాయింట్ ఏంటంటే ఔరంగజేబు ఒక అతన్ని చీరతో చుట్టి చంపేస్తాడు అనమాట. ఇప్పుడు బేసికల్లీ అది నాకు నచ్చలేదు మూవీలో. So guys, it is my opinion on this film. So you guys decide whether you have to go or not. 2-3 వీక్స్లో ఈ మూవీ నెట్ఫ్లిక్స్లో వచ్చేస్తుంది. So better to watch in the OTT.
Are we clear so far? Any questions?